అప్పుల చిట్టాలో చిట్ట చివరన రాష్ట్రాల అప్పులో ఇరవై నాలుగో స్థానంలో తెలంగాణ. ఇన్నేళ్ల ఇన్నేళ్ల తెలంగాణ రుణం నాలుగు నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లే. జిఎస్డిపిలో రుణ సమీకరణ కేవలం ఇరవై ఆరు పాయింట్ రెండు శాతం. తక్కువ రుణాలు తీసుకున్న రాష్ట్రాలలో ఐదవ స్థానం. పదిహేను నెలల కాంగ్రెస్ సర్కారు అప్పు లక్షన్నర కోట్లు లోక్సభకు వెల్లడించిన ఆర్థిక శాఖ సహాయ మంత్రి. brs హయాంలో అప్పుల కుప్పయిందనే కాంగ్రెస్ ప్రచారం తప్పని మరోసారి తేట తెల్లం. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఈ brs నాయకులు కాంగ్రెస్ నాయకుల పరిస్థితి ఎట్లయిపోయిందంటే, మీరు ఎక్కువ అప్పులు చేసిందంటే మీరు ఎక్కువ అప్పులు చేసింది, లేదు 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 మేము గింతే అప్పు చేసినామని brs, లేదు లేదు మీరు దానికంటే ఎక్కువ రెట్టింపు అప్పు చేసిందని కాంగ్రెస్. కానీ ఆర్బీఐ ఇచ్చిన లెక్కల ప్రకారం మాత్రం బాండ్ల రూపంలో కావచ్చు, స్వయంగా గత సర్కారు చేసిన అప్పు కావచ్చు, ఇగో నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లే అని ఈ brs నాయకులు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తున్నారు? భూముల రూపంలో, బాండ్ల రూపంలో స్వయంగా ప్రభుత్వం తెచ్చిన అప్పు ఇదంతా కలిసి ఆరు లక్షల కోట్ల పైచిలుకు అయిందని కాంగ్రెస్ చెప్తున్నది. కానీ ఆర్బీఐ లెక్కల ప్రకారం కూడా ఇదే నాలుగు లక్షల కోట్ల అప్పే ఈ brs చేసిందని, ఇది బాండ్ల రూపంలో స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన రూపంలో రెండు కలిపి నాలుగున్నర లక్షల కోట్లే అని వీళ్ళు లెక్కలు చెప్తాను. ఇక తక్కువ రుణాలు అంటే అప్పులు తక్కువ అప్పులు తెచ్చుకున్న వాళ్ళలో మన రాష్ట్రం ఐదో స్థానంలో ఉన్నదట, ఐదో స్థానంలో ఉన్నదట. అంటే ఎక్కువ అప్పు తెచ్చుకున్న రాష్ట్రాలు ఇక ఎన్ని ఉన్నాయో మరి దాంట్లో ఏ రాష్ట్రం ముందు స్థానంలో ఉన్నదో తెలియదు. ఇక పదిహేను నెలల కాంగ్రెస్ సర్కారు అప్పు లక్షన్నర కోట్లు. నేను మొదటి నుండి చెప్తాను, kcr తొమ్మిదిన్నర సంవత్సరాల్లో చేసిన అప్పు కంటే revanth reddy పదిహేను నెలల్లో చేసిన అప్పే ఎక్కువ. ఒక సంవత్సరంన్నరలోనే ఈ లక్షన్నర కోట్ల అప్పు చేసిందంటే మళ్ళీ యాభై రెండు వేల కోట్లకు కూడా త్వరలో అప్పుకు పోతున్నాడు. అంటే రెండు సంవత్సరాల్లో రెండు లక్షల కోట్లు. ఇట్లా లెక్కేసుకుంటే kcr చేసిన అప్పు కంటే కూడా revanth reddy చేయబోతున్న అప్పు అధికంగా ఉండబోతున్నాయి అనేది మనం గ్రహించాలి. నిజమే, యా kcr హయాంలో అప్పులైనయో అప్పులైనయో అప్పులైన ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని అయితే బాగా నమ్మించిందిలే. ఇప్పటికి కూడా ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక వర్గం ప్రజలు kcr ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందనే నమ్ముతున్నారు. కానీ kcr చేసిన డెవలప్ని వాళ్ళకి అర్థమైతలేదు. ఇన్ని రోజులు లేని కష్టాలు ఇప్పుడు ఎందుకు మొదలైనాయి అనేది వాళ్ళకి అర్థమైతలేదు. ఇన్ని ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో లేని నీటి గోస ఇప్పుడే ఎందుకు మొదలైంది అనేది అర్థమైతలేదు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో లేని కరెంటు కోత ఇప్పుడే ఎందుకు మొదలైంది అనేది అర్థమైతలేదు. తొమ్మిది సంవత్సరాల్లో ఎండని చెరువులు ఇప్పుడే ఎందుకు ఎండిపోయినాయి అనేది అర్థమైతలేదు.
అప్పుల కుప్ప చేసిండు kcr. సింపుల్ ఒక మాట అంటాను, అది మరి అక్కసుతోటి అంటానులా, కావాలనే రోజు దాన్ని ప్రచారంలో పెట్టాలనుకుంటానులా ఏందో కానీ మొత్తానికైతే అంటాను వాళ్ళు. మరి ఏ ఉద్దేశంతో అంటానులో ఎందుకు అంటానులో అర్థమైతలేదు.